కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్పై కాంగ్రెస్ నాయకులు అనవసర రాద్ధాంతం చేస్తున్నారని కరీంనగర్ ఎంపీ బండి సంజయ్ విమర్శించారు. కరీంనగర్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో బండి సంజయ్ మాట్లాడుతూ కేంద్ర బడ్జెట్లో వ్యవసాయ అనుబంధ రంగాలకు రెండు లక్షల కోట్లు, మహిళల అభివృద్ధికి మూడు లక్షల కోట్లు, గ్రామాల అభివృద్ధికి రెండు లక్షల కోట్ల నిధులు కేటాయించారని, ఈ నిధుల్లో తెలంగాణ భాగస్వామ్యం కూడా ఉంటుందన్నారు. రెండు లక్షల కోట్ల రాష్ట్ర బడ్జెట్లో లక్ష కోట్లను కేంద్ర ప్రభుత్వమే ఇస్తుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్పై చర్చ జరగకుండా ఉండేందుకే కాంగ్రెస్ నేతలు కేంద్ర బడ్జెట్పై విమర్శలు చేస్తున్నారని బండి సంజయ్ ఆరోపించారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఐదేళ్లు కొనసాగాలని తాము కోరుకుంటున్నామని, ఇచ్చిన హామీలన్నీ అమలు చేయాలని ఆకాంక్షిస్తున్నామని అన్నారు.
కోసం ఒక లక్ష పదిహేను వేల కోట్ల రూపాయలు ఖర్చు చేసినాం. గ్రామీణ సడక్ యోజన కింద పదకొండు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసినాం. దాదాపు నాలుగు వేల గ్రామీణ సడక్ యోజన నాలుగు వేల కిలోమీటర్ల రోడ్ల నిర్మాణం చేపట్టాం. దీని ద్వారా కేంద్రం కూడా పన్నుల రూపేణ అనేక విభాగానికి విభాగానికి సంబంధించి కానీ, సంక్షేమానికి సంబంధించి కానీ, అభివృద్ధికి సంబంధించి కానీ ఆ విభాగాలకు సంబంధించి నిధులు కేటాయించిన కేంద్ర ప్రభుత్వం కూడా. వాళ్ళ లక్ష తొంభై వేల కోట్ల రూపాయల పైగా కేంద్ర నిధులు సమకూరిస్తే రాష్ట్ర ప్రజలు కనీసము దాని గురించి ప్రస్తావన లేదు. ఇలా ఆర్థిక శాఖ మంత్రి గారే అయిపోయింది. ఆర్థిక శాఖ మంత్రి గారే క్లారిటీ ఇచ్చింది సార్. ఇవాళ జిఎస్టి ఆదాయం జిఎస్టి ఆదాయంలో సెవెంటీ ఫోర్ పర్సెంట్ జిఎస్టి ఆదాయంలో తెలంగాణ వచ్చే జిఎస్టి ఆదాయంలో సెవెంటీ ఫోర్ పర్సెంట్ తిరిగి రాష్ట్రానికి కేంద్రం ఇస్తున్నది.